ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
అయోధ్య సీతారాముల వారి కళ్యాణ మహోత్సవం ఆహ్వానం కార్యక్రమంలో భాగంగా ఆరవ రోజు పాలిపాటి దిన్నె, పి కొత్తపల్లి, పూలవాడ్లపల్లి, రత్నాలపల్లి, చిన్న ఎల్లంపల్లి, జోగన్నపేట, బొమ్మిరెడ్డిపల్లి, చెవిటివారిపల్లి, మదిమగుడుగు, దిగువపల్లి, నీలోలపల్లి, ఉబ్బిచర్ల, గోరంట్లపల్లి, నల్లచెరువు, పూలకుంట, నల్లచెరువు గల గ్రామాలలో సీతారాముల వారి రథం సందర్శించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా గ్రామస్తులు, భజన సంఘం వారు పాల్గొని పాటలు మరియు కీర్తనలతో స్వామివారికి ఆహ్వానం పలికారు. ఈ కార్యక్రమంలో రథయాత్ర ప్రముఖ్ గొడ్డండ్ల వెంకటేష్, హర్షవర్ధన్, మండల ఇన్ఛార్జ్ సూర్యనారాయణ, ఇంతియాజ్, రఘునాథ్ రెడ్డి, వెంకటరమణారెడ్డి, వెంకటరమణ, శంకర్, గోవర్ధన్, రవీంద్ర మరియు రామభక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
కార్యక్రమంలో పూజలు చేసి అన్నదానాలు చేసి అనేక ధార్మికమైనటువంటి కార్యక్రమాల ద్వారా మనం దేశము ప్రపంచమంతా కూడా గర్వించేటట్టుగా రాముడి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం జరిగింది. దాని తర్వాత ఈ రోజు ఫిబ్రవరి ఇరవై ఒకటో తారీఖున శ్రీ అయోధ్య రాముల వారి యొక్క సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని మనం కదిరి పట్టణం బాయ్స్ కాలేజ్ గ్రౌండ్ నందు నిర్వహిస్తా ఉన్నాం. ఈ యొక్క కార్యక్రమానికి మనం ప్రతిరోజు టీవీలో చూస్తా ఉంటాం, చాగంటి కోటేశ్వరరావు గారు ఆయన గెస్ట్ గా వస్తా ఉన్నారు. తిరుమల తిరుపతి దేవస్థానం నుండి అర్చకులు అనేక పూజలు చేసి ఆ పూజ సామాగ్రిని కూడా ఈ కళ్యాణోత్సవంలో తీసుకురావడం జరుగుతా ఉంది. అలాగే అయోధ్య నుండి అక్కడ ప్రత్యేక పూజలు చేసి ఇక్కడ నుండి అయోధ్యకి వెళ్ళనటువంటి వారందరూ కూడా ఈ కళ్యాణోత్సవంలో ఆశీస్సులు అందించాలని చెప్పేసి ఒక కార్యక్రమంగా పెట్టుకున్నాం. ఈ రాముల యొక్క విగ్రహాలు ఏవైతే ఇక్కడ ఉన్నాయో ఈ విగ్రహాలే కాకోకుండా ఒంటిమిట్ట రామాలయం నుండి ఒంటిమిట్టలో ఉన్నటువంటి రామాలయ విగ్రహాల్ని ఈ కళ్యాణోత్సవంలో మనం తీసుకొస్తా ఉన్నాం. ఇది చాలా అద్భుతమైనటువంటి మన అందరూ కూడా ఎప్పుడు చూడనటువంటి కళ్యాణోత్సవంగా మనం దీన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. ఇందులో ప్రత్యేకంగా ఈ పేపర్ మీకు అందరికీ అందజేయబడుతుంది. ఈ పేపర్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే పదో తారీఖు నుండి శ్రీరామ జైరామ జై జయరామ అంటూ రోజుకు పదకొండు సార్లు మనం విజయతంత్రం ఈ పత్రం మీద రాసి వీటన్నిటిని ఈ గంగమ్మ తల్లికి ముందర ఉంచి పూజ చేసి వాటన్నిటిని కూడా ఈ కళ్యాణోత్సవానికి మీరందరూ తీసుకురావాలని మీకు అందరికీ కూడా ఈ యొక్క సీతారాముల వారి యొక్క కళ్యాణోత్సవానికి మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ ఇంతమంది విచ్చేసినందుకు మీకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు చేస్తూ ఆ భగవంతుడి ఆశీస్సులు మనకందరికీ ఉండాలి, మంచి వర్షాలు పడాలి, గ్రామ సీమలన్నీ కూడా పంట పొలాలతో వర్ధిల్లాలి, రైతు బాగున్నప్పుడు ఈ దేశం బాగుంటుంది. ఆ రాముడి యొక్క ఆశీస్సులు, ఆ గంగమ్మ తల్లి యొక్క ఆశీస్సులు మనకు ఉండాలి. మన పల్లెల్లో మన జీవితాల్లో ఆయు ఆరోగ్యాల ఐశ్వర్యాలతో మనమందరూ వర్ధిల్లినప్పుడే ఈ దేశం కూడా బాగుంటుంది. అందుకోసమే ఈ సీతారాముల అయోధ్య సీతారాముల కళ్యాణోత్సవాన్ని చాలా ఘనంగా భక్తి శ్రద్ధలతో మనం అందరూ నిర్వహించాలి. అందుకు మీరందరూ కూడా కంకణాలు మీకు అందజేస్తారు ఈ పేపర్ తో పాటు. ఆ కంకణాలు కూడా ధరించి మీరు కుటుంబ సమేతంగా వస్తారని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. పూజలు చేయండి. మీ అందరినీ ఈ నెల ఇరవై ఒకటో తారీఖున శ్రీ అయోధ్య సీతారాముల వారి కళ్యాణోత్సవం కదిరి పట్టణం బాయ్స్ స్కూల్ గ్రౌండ్ నందు జరుగుతున్నది. వాటికి మీ అందరినీ కూడా ఒక కుటుంబ సమేతంగా విచ్చేయాలని చెప్పి మీ అందరికి ఆహ్వానం పలకడం కోసం ఈ రథం, ఈ రాముడు మీ వద్ద పూజలు అందుకొని మీ అందరినీ ఆహ్వానించడం కోసం ఇక్కడికి విచ్చేశాం. ఈ యొక్క కార్యక్రమానికి చాగంటి కోటేశ్వరరావు గారు ముఖ్య అతిథులుగా విచ్చేస్తున్నారు. అలాగే తిరుపతి తిరుపతి దేవస్థానం నుండి అనేక పూజలు అందుకొని అక్కడ ప్రసాదాలతో పాటు పూజారులు కూడా ఈ కళ్యాణోత్సవంలో పాల్గొంటారు. అలాగే ఒంటిమిట్ట రామాలయం నుండి రాముడి విగ్రహాలు, అయోధ్య నుండి అనేక పూజలు, అక్కడ నుండి అర్చకులు, ఆ ఆలయ కమిటీ వారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. అనేక మంది పెద్దలు, భరత్జీ గారు, కేశవ్జీ గారు, అనేక మంది ఈ యొక్క కార్యక్రమంలో పాలు పంచుకొని ఉన్నారు. మీరందరూ కూడా కుటుంబ సమేతంగా విచ్చేయాలని చెప్పేసి ఈ రథం ద్వారా మీ అందరికీ భగవంతుడు ఆశీస్సులు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆహ్వానిస్తా ఉన్నాం. ఈ అయోధ్య సీతారాముల వారి కళ్యాణోత్సవం చేయడానికి మన గ్రామాలలో ఒక పచ్చని పంట పొలాలు, మన జీవితాల్లో ఒక మంచి వెలుగులు ఉండాలంటే మంచి వర్షాలు పడాలి. రైతులు, గ్రామాలు పచ్చగా ఉన్నప్పుడు ఈ దేశం అన్ని విధాలా అభివృద్ధి చెందుతుందని నమ్మి మరి రాముడి యొక్క ఆశీస్సుల కోసం మనం సీతారాముల వారి కళ్యాణోత్సవం జరుపుతున్నాం. మనమందరం చూసాం, జనవరి ఇరవై రెండో తారీఖున ఐదు వందల సంవత్సరాల నాటి కళ అయోధ్య రామాలయం పూర్తి అయి రాముడు ప్రతిష్ఠ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. పదకొండు రోజుల పాటు మోడీ గారు దీక్ష చేపట్టి, మరి ఆ దీక్షను తీసుకున్నటువంటి మోడీ గారి చేతుల మీదుగా చాలా ఘనంగా ప్రపంచ దేశాలన్నీ చూస్తున్న మన భారతదేశం వైపు భారతదేశ ప్రజలందరూ కూడా ప్రతి చోట అనేక పూజలు, అన్నదానాలు, అనేక ధార్మిక కార్యక్రమాలన్నీ చేపట్టి మనం ఆ ప్రతిష్ట కార్యక్రమంలో పాలు పంచుకున్నాం. తిరిగి ఈ సీతారాముల వారి కళ్యాణోత్సవం ద్వారా మీ అందరి కూడా కదిరి వేదికగా మీ అందరినీ భాగస్వాములు చేయాలని చెప్పి మేము అనుకోని ఈ ఆహ్వానం కోసం ఈ రథం మీ గ్రామానికి విచ్చేసింది. పెద్ద ఎత్తున మీరు పూజలు చేసి ఈ రథానికి స్వాగతం పలికి మరి ఆ భగవంతుడి ఆశీస్సులు పొందినందుకు మీ అందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ నెల ఇరవై ఒకటో తారీఖున ఖచ్చితంగా మీరందరూ కూడా భార్య భర్త కుటుంబ సమేతంగా విచ్చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. మీ చేతిలో ఉన్నటువంటి కరపత్రాలు ఏవైతే ఉన్నాయో ఆ కరపత్రాల్లో ఇప్పటి వరకు నేను చెప్పిన విషయాలు అనేకం ఉన్నాయి. మీరు వాటిని చూసుకొని ఖచ్చితంగా కుటుంబ సమేతంగా విచ్చేయాలని మరొకసారి మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జై శ్రీరామ్.